నమస్కారం, brk భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ Tirupati Murthy Avadani గారు. మనకున్న సందేహాల గురించి ఆ గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
shivratri రాబోతుంది కదా, ఆ రోజు ఉపవాసం ఇంకా జాగరణ అభిషేకం చేస్తూ ఉంటారు కదా. ఉపవాసం చేసే వాళ్ళకి ఏ రోజు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకుంటే మంచిది?
వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శివాయ గురవే నమః. shivratri జన్మతః shivratri, జన్మకో shivratri, రమ్యక రాత్రి shivratri. లక్షకృత దోషాలను ఒక రాత్రిలోనే భస్మం చేయగల శక్తి కలిగినటువంటి shivratri. పదకొండు మాస శివరాత్రులు అనంతరం వచ్చేటువంటిది maha shivaratri. అందులోనూ కాలచక్ర గమనాన్ని అనుసరించి ఈ శివరాత్రికి సార్థక నామకరణం అశీతి shivratri అని అంటారు. అనగా ఎనభై సంవత్సరముల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ shivratri మనకు ఆపాదించింది. వస్తాయి రెండు వందల ఏళ్ళకి మూడు వందల ఏళ్ళకి అలా కూడా వస్తుంటాయి కొన్ని కొన్ని. మరి ఎనభై సంవత్సరాలంటే తక్కువనే కదా అనిపించవచ్చు. ఈ ఎనభై సంవత్సరాలలో కూడా దీనికి వృత్తాంతం ఏమిటి అంటే, అంటే మీరు అడిగిన ప్రశ్నకి నేను వృత్తాంతం చెప్పిన తర్వాత చెప్తానమ్మా.
ఓకే.
అష్టభైరవులు అని చెప్పి శివుడి దగ్గర ఎనిమిది మంది భైరవులు ఉంటారు. ఈ ఎనిమిది మంది భైరవులు కూడా ఒక్కొక్క శివరాత్రికి ఒక్కొక్కసారిగా ఆవర్తనం అంటారు, అంటే తిరుగుతూ ఉంటారు. ఆవర్తి అంటే కాలచక్రంలాగా తిరుగుతూ ఉంటారు. అలా ఒక్కొక్క భైరవుడు పదిసార్లు తిరుగుతారు. ఆ తిరిగినప్పుడు వచ్చేటువంటి గమనం ఏదైతే ఉంటుందో చివరిది ఇప్పుడు ఎనభయో సంవత్సరంలో సంహార భైరవంతో మనకు shivratri ఆపాదిస్తుంది. దీనివల్ల ఏంటి ఉపయోగం? ఇతఃపూర్వం మనకు క్రోధన భైరవుడితో ఒకసారి వచ్చింది, రురు భైరవంతో ఒకసారి వచ్చింది, చండ భైరవంతో ఒకసారి వచ్చింది. ఈ సంహార భైరవంతో కూడా ఈ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ప్రళయకాలం అనేటువంటిది ఏర్పడుతుంది. ప్రకృతిలో ప్రకోపాలు, ఇబ్బందులు రావడాలు అటువంటివి. ఇప్పుడు ఈశ్వరుడు కాలాగ్ని రూపంలో సంహార భైరవుడు తోడుగా నిలబడి ఉన్నాడు. ఒక నెల పదిహేను రోజుల క్రితం ఇదే విషయాన్ని మనం వివరించుకోవడం జరిగింది. నెల పదిహేను రోజులు వెనక్కి వెళ్తే ఏవైతే మనం చెప్పుకున్నామో ఇప్పుడు ఈ నెల పదిహేను రోజులుగా అగ్ని ప్రమాదాలు విపరీతంగా చూస్తున్నాం. ప్రతి చోట, ప్రతి చిన్న చోట అగ్ని ప్రమాదం అంటుకుంది, అదైంది ఇదైందని చూస్తూనే ఉన్నాం. వాయు ప్రమాదాలు చూస్తూనే ఉన్నాం. అంటే మరణ మృదంగం, మరణ భయం అనేటువంటిది గత కొంతకాలంగా మనం రోజు ఎప్పుడూ చూడని ప్రమాదాలు అటువంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ కాలకాలుడు, కాలాతీతుడు, నేత్ర త్రినేత్రుడు, కాల త్రికాలుడు, శూల త్రిశూలుడు అయినటువంటి ఈశ్వరుడు కాలాగ్ని రూపుడై సంహార భైరవుడితోటిగా నిలబడి ఉన్నాడు. ఇవి ఒక్కొక్కసారి వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్రమాదాలని మీదకి తీసుకుని వస్తూనే ఉంది. మనం ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. భగవంతుడి యొక్క దయ వల్ల మళ్ళీ బాగుపడుతూనే ఉన్నాం. అయినప్పటికీ మనకి ఏమాత్రం బుద్ధి, జ్ఞానం, సిగ్గు, ఎగ్గు ఏవి లేకపోవడం వల్ల మళ్ళీ యథావిధిగా మనం చేసే దరిద్ర పనులన్నీ మనం చేస్తున్నాం. మనం ఎందువలన ఒకవేళ పుణ్యం చేసుకుంటే బాగుపడతామేమో, బాగుపడితే ఎట్లా? అందరూ బ్రతకాలి కదా. మనం పాపం చేసుకుని అనారోగ్యాలు అన్నీ వస్తేనే కదా అందరూ బాగుపడేది. కాబట్టి ఈ పాపాలు మనం ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. అంటే ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందంటే అమ్మా, కాలచక్రవశాత్తు ఎవరు ఎలాంటి ప్రమాదం కొని తెచ్చుకోవద్దు. శివరాత్రి ముందు రోజు మొత్తం అంతా బాగు చేసుకొని శివరాత్రి ఇరవై ఆరు తారీఖు ఉదయం నుంచి ఇరవై ఏడు తారీఖు ఉదయం వరకు ఇరవై నాలుగు గంటల సేపు ఏకధాటిగా ఈశ్వరుడి నెత్తి మీద ఉదకం అంటే నీరు పోస్తూ ఉండండి. ఇంకొక పని మనం పెట్టుకోవద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకొక వెయ్యి రకాల మంత్రాల్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఓం అనేటువంటి నాదాన్ని పక్కన పెట్టి నమశివాయ అనేటువంటి ఐదు అక్షరాలతో కొన్ని రకాల ప్రయోగాలు చేస్తే బ్రతుకున్న మనిషిని చంపేయచ్చు. ఇక వెంటిలేటర్ మీద బ్రతుకుతున్నాడు, ఆ వెంటిలేటర్ తీస్తే మనిషి చనిపోతాడు అంటే ఎనిమిది సంవత్సరాల ఆయుష్ ధారపోయచ్చు. కేవలం ఐదు అక్షరాలు. ఆ ఐదు అక్షరాలని చక్కగా స్మరించుకుంటూ ఇంత శివలింగం చిన్నది, బటన్ వేలు అంత ఆ శివలింగం, స్ఫటిక శివలింగం ఇంట్లో పెట్టుకొని అనునిత్యం అభిషేకం చేసుకునే విధానం ఒకటైతే, ఆ శివరాత్రి ఇరవై నాలుగు గంటల సేపు ఏ నద్యౌ పృథివీ చాంతరిక్షం చ ఏ పర్వతాః ప్రదిశో దిశశ్చ తేనేదం జగద్వ్యాప్తం ప్రజానాం తన్మే మనఃశివ సంకల్పమస్తు. ఎక్కడైనా సరే భూమి అనేటువంటి ప్రాంగణం మొత్తం మీద కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఉపద్రవాలు లేకుండా, ఏ మనిషికి అతివృష్టి అనావృష్టి అనేటువంటి బాధలు తగలకుండా, ప్రతి మనిషి కడుపు నిండా తినేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. నా సంకల్పం ఇదే. నేను క్షేమంగా ఉండాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి స్వామి నమస్కారం చేసుకొని చక్కగా అభిషేకం చేసుకోవడం. ఇకపోతే జాగరణ ఒకటి, ఉపవాసం ఒకటి. ఉపవాసం అనేటువంటిది నిషిద్ధమైన విషయం, పనికిరాదు. ఉపవాసం పనికిరాదు అంటున్నారండి చాలామంది. ఉపవాసాలు చేయండి, ఉపవాసాలు చేయండి అంటారు. చెప్పే వ్యక్తి కాస్తైనా అన్నం తినాలని కోరుకుంటాను నేను. ఉపవాసం చెయ్యండి అని చెప్తారు కదా, ఆ వ్యక్తి కొంచెమైనా అన్నం తినాలని కోరుకుంటా. ఎందువలన? ఉపవాసం అంటే ఏంటమ్మా? ఉపహ అంటే రోజు తినేటువంటి పదార్థం కన్నా తక్కువగా తిని ఎక్కువగా భగవంతుడి దగ్గర కూర్చోటం. అతిగా తింటే ఏమవుతుంది?
ఆయాసం వస్తుంది, అసలు తినకపోతే నీరసం వస్తుంది.
నీరసం.
ఈ రెండు ప్రమాద హేతువులేగా కదా, ఈ రెండు ప్రమాద కారణాలే. ఉపవాసము అనంటే ఏమిటి అనంటే మనం ఇప్పుడు చేసేటువంటి దరిద్రమైన పనులు, కట్టిక దారిద్ర్యాన్ని అనుభవించటం. ఒకానొక టైంలో పూర్వకాలమునందు మన పూర్వీకుల్లోనో మన క్రితం విధానంలోనో ఇంటికి ఎవరైనా వస్తే మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇంట్లో ఉంటే అన్నం తింటారా అండి అని అడుగుతారు. అడగకూడదు. కాలు కడుక్కుని రండి భోజనానికి అనాలి. పదకొండున్నర పన్నెండు గంటలకి మన ఇంట్లో వంట వేయడానికి ఎవరైనా ఉన్నారు, మూడో మనిషి ఎవరైనా సరే తినచ్చు తినకపోవచ్చు, వాళ్ళ ఇష్టం. కాలు కడుక్కుని రండి భోజనానికి అనాలి. అనకుండా మనం ఏమంటాం, భోజనం చేస్తారా అండి అంటాం. చేస్తారా అండి అంటే వాడేమనుకుంటారు, అవతల వ్యక్తి చేస్తారంటే మొహమాటంతా అబ్బాయి లేదండి ఇంటికి వెళ్ళాలి టైం అయిపోయిందండి అంటారు.
అవును.
ఆ పాపం మనకు వస్తుంది. ఆ రోజు ఆ వ్యక్తి మన ఇంట్లో భోజనం చేయకుండా వెళ్ళాడు కదా, చేయగలగలేదు కదా. కనుక ఈనాడు ఈ జన్మలో మన ఇంట్లో పానభక్ష్య సమృద్ధ పదార్థాలన్నీ కూడా సమృద్ధంగా ఉండంటే తినే పదార్థాలు తాగే పదార్థాలు అన్నీ సమృద్ధిగా ఉండి ఏమీ తినకుండా ఆ ఒక్క దోషానికి ప్రాయశ్చిత్తంగా దారిద్ర్యాన్ని అనుభవించటం ఉపవాసంగా మనం చేసే పనులు ఇవాళ. ఉపవాసము అంటే మనకేదో షుగరో బీపీనో ఏదో రోగం ఉండి తిని టాబ్లెట్ వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, శివుడికి అర్చన చేసుకోవాలి కాబట్టి నేను తిన్ను టాబ్లెట్ వేసుకుని అక్కడే కూర్చుందంటే యమద్వారం దగ్గరికి వెళ్ళమంటాం కాదు. మితంగా, కానీ పీకల వరకు కాకుండా కడుపుకు మితంగా కావాల్సినంత తిని ఆ తర్వాత చక్కగా భగవంతుడి దగ్గర కూర్చొని సేవ చేసుకోవడం. మీకు ఒక మాట చెప్తా, దానికి మీరు నాకేం సమాధానం చెప్తారు? మీకు బాగా బంగాళదుంప వేపడం అంటే ఇష్టం అనుకుందాం. ఆ బంగాళదుంప వేపుడు మీరు అన్నం తినారు. ఆ తర్వాత ఇంకో చోటు బంగాళదుంప వేపుడు చేస్తుంటే వాసన మనం తట్టుకోగలమా? కడుపులో చికాకుగా వస్తుంది. అప్పుడు తినే పదార్థం మీద మనకు దృష్టి ఉండదు, అవునా? అలా కాకుండా కడుపు మార్చేసుకొని దేవుడి దగ్గర కూర్చుంటారు. ఆ ఇంట్లో వంట చేస్తున్నప్పుడు ఆ మంచి ఉడుకుతున్నప్పుడు ఆ వాసన వస్తుంది. ఆ వాసన రాగానే నోట్లో లాలాజలం వస్తుంది, అయిపోయి ఇంకెందుకు మనకి ఉపవాసం? కాబట్టి ఉపవాసము అంటే దాని యొక్క మీనింగ్ ఏంటి అని అంటే మితంగా తిని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయకుండా మితంగా తీసుకొని భగవంతుడి సమీపంలో ఉంటూ ఆరాధన చేసుకోవటం ఉపవాసం. ఇంకా జాగరణ,
ఉపవాసం అంటే నార్మల్గా అందరూ ఉపవాసం అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ మార్నింగ్ నుండి నైట్ వరకు ఇంకా తింటూనే ఉంటారు, ఒక రైస్ కాకుండా.
దాన్ని ఉపవాసం అంటారమ్మా. మళ్ళీ దాన్ని ఉపవాసం అంటారమ్మా. పదార్థం అనేటువంటిది తినే రోజు తినేటువంటి పదార్థానికన్నా ఒక్కసారి, అంటే ఉదయం పూట తొమ్మిదింటికి టిఫిన్ చేస్తారు. ఆ టిఫిన్ ప్లేస్లో నాలుగు పళ్ళు ముక్కలు, కాస్త మజ్జిగ అంటే పాలు, అలాగే మాధ్యాహ్నిక సమయంలో అల్పాహారం, సాయంత్రం సమయంలో అల్పాహారం, రాత్రికి భోజనం చేసుకుంటూ ఆత్మకు క్షోభ లేకుండా, శరీరానికి నీరసం రాకుండా మనల్ని మనం నిలుపుకునేటువంటి కానీ ద్రవ పదార్థములు ఘన పదార్థములు కాకుండా మరీ గట్టిగా పళ్ళు అటువంటివి తీసుకుంటూ ద్రవ పదార్థములు పాలు అటువంటివి ఏదైనా జ్యూసులు లాంటివి తీసుకుంటూ శరీరాన్ని కోల కోలబెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకొని చేసుకున్నటువంటి ఆరాధననే ఉపవాసం అంటారు. అంతేగాని ఉపవాసం పేరు పెట్టుకొని వారానికి సరిపడే ఒకేసారి తినేయడం, పొద్దున్న సాయంత్రం వరకు తినేటువంటి దాన్ని ఉపవాసం అంటారమ్మా.
ఫ్రూట్స్ తింటాం.
అలా అని చెప్పి పూర్తిగా నేను పచ్చి గంగ కూడా కొంతమంది అంటారు, సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఏమన్నా మాట్లాడారు, అబ్బెబ్బెబ్బెబ్బే నేను కార్తీక మాసం ఉపవాసం అంటే పచ్చి గంగ కూడా ముట్టుకొని చెప్పి నీ కర్మ ఎంత పాపం చేశారో భగవంతుడు ఏ జన్మలో ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాం అనుభవించమంటాం మనం కూడా. ఇకపోతే జాగరణ, ఈ జాగరణ పరిస్థితి ఏంటి? అందరూ మేము జాగరణ చేస్తాం జాగరణ చేస్తామంటారు. ఏం చేస్తారు? భూకైలాసనం రెండు మూడు సినిమాలు పెట్టుకుని జాగరణ చేసి పొద్దున్న ఏడు గంటలకల్లా పడుకుంటారు. ఇంకెందుకు ఇవాళ నుంచి చేసి మొత్తం దండగా. రాత్రి సాయంత్రం ఆరింటి నుంచి ఉదయం ఆరు గంటల వరకు విశేషమైన కాలం. ఆ కాలంలో ఈశ్వరుని రకరకాలుగా ఆరాధన చేసుకుంటూ లింగోద్భవ కాలంలో స్వామివారికి అన్నాభిషేకం చేసి తెల్లవారులు ఒక రుద్రహోమం చేసుకుంటూ ఆరు గంటల వరకు స్వామివారికి అర్చన చేసుకొని, ఆరు గంటల తర్వాత స్వామివారికి బిల్వార్చన చేసుకొని, ఆ తర్వాత కొంతమంది శాంతి కళ్యాణం చేస్తారు, అది చేసుకొని స్వామివారికి మహానివేదన పెట్టి ఆ ప్రసాదం తీసుకొని విశ్రాంతి తీసుకోవాలి. అంటే తొమ్మిదిన్నర పది తర్వాత ఆ ప్రసాదం భోజనం చేసుకొని అప్పుడు మనం విశ్రాంతి తీసుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాము, జాగరణ అనగానే రాత్రి తొమ్మిదింటికో పదింటికో సినిమాలు పెట్టుకుంటాం.
సినిమాలో అవును.
ఉదయం నాలుగింటికంటే ఐదింటి వరకు సినిమాలు చూస్తున్నాం, ఐదింటికి పడుకుని నిద్రపోతున్నాం. జాగరణ పుణ్యమేమో కానీ అమ్మ, ఇటువంటి అర్ధార్చన చేయటం వలన, అర్ధ జాగరణ వీటిని అంటారు, ఇటువంటి చేయటం వలన పూర్వంలో చేసుకున్న పుణ్యం కూడా మొత్తం వినాశనమైపోయి ఇంత పెద్ద పాపాన్ని జాగ్రత్తగా మూటకట్టి దానికి నెంబర్ లాకేషన్ ఎత్తి మీద పెట్టుకున్న మహాపరాధం మనం తెచ్చుకుంటున్నాం. కాబట్టి వృద్ధులకి, పిల్లలకి, గర్భవతులకి జాగరణ అవసరం లేదు, జాగరణ అవసరం లేదు.
ఓకే.
మిగిలిన వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి జాగరణ చేయకపోతే మహాపాపం, వాళ్ళు చేస్తే పాపం. ఎందువలన వృద్ధులు కానీ, పిల్లలు కానీ, గర్భవతులు కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని అనుసరించి విధానం ఉంటుంది. పిల్లలు వాళ్ళకేం తెలుసు ఎప్పుడు పడుకోవాలి ఎప్పుడు తినాలో, కాబట్టి వాళ్ళని కొట్టి తిట్టి మొహం మీద నీళ్ళు చల్లి జాగరణ పెడతామంటే మహాపాపం. అటువంటి పనులు చేయకుండా ప్రశాంత చిత్తంతో ఉండటం అనేటువంటిది మీకు, మాకు, బయట వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి, చూసే వాళ్ళకి అందరికీ కూడా ఉపయుక్తంగా చేస్తేనే చేసే పని భగవంతుడు హర్షిస్తాడు. పిల్లలు పడుకుంటే మొహం మీద నీళ్ళు చల్లుతాం, ఏ పాపం ఎంత అంటారు, మళ్ళీ కాసేపు చూస్తారు, మళ్ళీ పడుకుంటారు, మళ్ళీ నీళ్ళు చల్లుతాం. మనకు బుద్ధి ఉంటుంది కొంచెమైనా. అలాంటి పెద్దవాళ్ళు నాన్న లే అభిషేకం, వయస్సులో వృద్ధులు వారికి ఏదో శరీర అవస్థలు చాలా ఉంటాయి, వాళ్ళు ఇవాళ కాదు నిత్యం జాగరణే పాపం వాళ్ళ బ్రతుకంతా. మనసులో పడిన తర్వాత వాళ్ళు సుఖంగా పడుకుంది ఎంతైనా ఉంటుందా?
నిత్యం ఉపాసనే, ఉపవాసం నిత్యం అంటే ప్రతిరోజు కడుపు నిండా అన్నం తినలేరు, ప్రతిరోజు కంటి నిండా పడుకోలేరు. వాళ్ళు నిత్య జాగరణ చేస్తున్నారు, ఆ రోజు జాగరణ చేయాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? గర్భవతులు వాళ్ళ కడుపులో ఉండేటువంటి పిల్లవాడికి ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని వాళ్ళు విశ్రాంతి తీసుకుని శ్రేయస్కరం. కాబట్టి ఈ ముగ్గురికి జాగరణ లేదు, మిగతా వాళ్ళందరికీ జాగరణ అనేటువంటిది ఈ సినిమాలు చూడటం కాకుండా ఈశ్వరారాధన చేసుకుంటూ రాబోయేటువంటి పెను ప్రమాదాల నుంచి తప్పించు భగవంతుడా అనుకుంటూ ఇరవై నాలుగు గంటలు ఇరవై ఆరో తారీఖు ఉదయం ఆరింటి నుంచి ఇరవై ఏడో తారీఖు ఉదయం ఆరు గంటల వరకు పూర్తి ఇరవై నాలుగు గంటలు ఓం నమఃశివాయ అనుకుంటూ ఆ ఈశ్వరుడి నెత్తి మీద నీరు పోస్తూ ఆయన ధ్యానం చేసుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఉండగలిగితే ఖచ్చితంగా ఆ యొక్క పుణ్యం అనేటువంటిది ఆ ఒక్క జీవికి తదనంతరం ఏడు జన్మలు ఇస్తుందమ్మా. అంటే ఏడు తరాలు ఆ పుణ్యాన్ని ఆయన భగవంతుడు ఇస్తారు ఖచ్చితంగా. అది విషయం.
శివుడికి అంటే అభిషేకం అంటే ఇష్టం అంటారు కదా, ఓన్లీ వాటర్ తోనే చేయవచ్చా? ఇంకా పంచామృతాలు అట్లా వాటితో కూడా చేయ ఎలాంటి ఫలితం ఉంటుంది?
ఇరవై నాలుగు రకాల అభిషేకాలు ఉన్నాయి. మన శక్తి ఇప్పుడు చెరుకు రసంతో అభిషేకం చేయండి అంటాం. ఎంత చెరుకు రసం కావాలంటే ఒక లీటర్ సరిపోతుందా అంటారు. నీటితో అభిషేకం చేయండి అంటాం. ఒక ఒక లీటర్ సరిపోతుందా అడగరుగా. ఒక బకెట్లో రెండు బకెట్లో పది బిందెలు తీసుకొచ్చి పెట్టేస్తారు. నీకు ఏది ఓపికంటే ఆ ద్రవ్యం తీసుకొచ్చి పోయి, ఎందుకంటే తేనె తీసుకున్నానంటే ఎన్ని కిలోలు కావాలి వెంటనే, సరే మన శక్తి అనుసారం పది కిలోలు తీసుకొచ్చి పెడదాం, ఎంత కావాలండి అంటారు. ఎంత కావాలి నువ్వు అడిగి ఎప్పుడైతే చేశావో నీకు ఫలితం రాదు. అడగాలి. ఎట్లా అడగాలి? ఏ బాబు తేనె తీసుకురా, తీసుకొస్తాను గురుగారు, ఎంత కావాలి, ఎంత కావాలి గురుగారు తీసుకొని వస్తా. డిఫరెంట్ తెలుసా మీకు? ఒకళ్ళింటికి భోజనానికి వెళ్ళారు, నేను మా గురువు గారు ఇంకో నలుగురం వెళ్ళాం. వాళ్ళు చాలా సాత్వికులు, ఏదో నాలుగు పచ్చడి మెతుకులతో వాళ్ళు తినేవాళ్ళు. తలుపు కొడితే తలుపు తీశారు. అయ్యా ఇప్పుడు నేను నా పిల్లలు పది మంది విద్యార్థులు వచ్చాము, మీ ఇంటికి భోజనానికి వస్తామన్నారు. రండి గురువుగారు, ఎంతమంది అని అడిగారు. పది మంది విద్యార్థులు ఉంటే సరే గురుగారు నేను తినే దాంట్లో నాలుగు మెతుకులు మీకు కూడా పెడతాను అన్నారు. అయిపోయింది. పక్కింటికి వెళ్ళారు. వాళ్ళు బాగా ఆస్తిపరులు. ఏం పరులు?
ఆస్తి.
దిక్కుమాలిన ఆశ కదా మన బ్రతుకులకి. వాడు ఎన్ని గంజం పెడతాన్నాడు, వాడు కొంపకెళ్ళిపోతాం పరిగెత్తుకుంటూ.
అవును.
అది ముష్టి బ్రతుకు అంటారు దాన్ని. ఏం బ్రతుకమ్మా? ముష్టి ముష్టి బ్రతుకు అంటారు.
ముష్టి
ఎందుకు తెలుసా? మొదట ఆయన దగ్గరికి వెళ్తే ఆయనకి తినడానికి ఇంట్లో లేదు, ఉన్న దాంట్లో తింటాడు. తలుపు కొడితే ఇట్లా మీ ఇంటికి భోజనానికి వద్దామనుకుంటామంటే రండి ఎంతమంది అన్నారు. మీరు రండి ఎంతమంది చెప్తే నేను ఏర్పాటు చేస్తానని చెప్పి రెండు ఆయన ఏమన్నాడు, ఎంతమంది అని ముందు అడిగాడు. మేము పది మంది అయితే రండి అన్నాడు. అంటే పాతిక మంది వస్తే పెట్టాడుగా. అంటే ఆ పిలిచే పిలుపు అడిగే విధానాన్ని అనుసరించే ఉంటుంది భగవంతుడి దగ్గర కూడా ఎప్పుడు కూడా.
అవును అవును.
అర్థమైందమ్మా మీకు?
అర్థమైంది.
కాబట్టి ఏమిటి అంటే మనం ఏ విధానాన్ని అనుసరించాలి, ఏ రకంగా ఉండాలి అనుకుంటే, ఇప్పుడు మీరు నన్ను అడిగిన ప్రశ్న ఏంటి ఇంతకీ, ఏ ద్రవ్యంతో అభిషేకం చేయాలి? కాబట్టి అంటే నువ్వు ఏ ద్రవ్యంతో అయినా చెయ్యి, ఎంత కావాలి అనకు.
తీసుకువస్తానండి ఎంతవరకు తీసుకురావచ్చు. బాబు నీళ్ళు తీసుకురా అంటే నాలుగు గుండెలు తీసుకువస్తావు, అవునా? తేంతమంటే గుండెకి తెంతేస్తావా? తావు కదా. వామ్మో అది ఎంత అవుతుంది అని. కాబట్టి నీ మనస్సుకి ఎంత అయితే నేను ఇవ్వగలను అనుకుంటే ఆ ద్రవ్యంతో అభిషేకం చెయ్యి, అంతేనమ్మా.
చాలా చక్కటి విషయాన్ని తెలియజేసినందుకు నమస్కారం గురు.
పరమేశ్వర.